The Bible lesson for today's meditation is taken from the book of Isaiah chapter 9 verse 6. For to us a child is born, to us a son is given, and the government shall be upon his shoulder. His name shall be called Wonderful, Counselor, Mighty God, Everlasting Father, Prince of Peace. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనము. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ప్రార్థించుతాము. కృపగల ప్రభువా, దయగల తండ్రి, ఈ ఉదయకాలం మీ వాక్యం ధ్యానిస్తుండగా మాతో మాట్లాడమని, మీ స్వరాన్ని వినిపించమని యేసు పేరట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము యేసు ప్రభుల వారి బిరుదులను ధ్యానిస్తూ బలవంతుడైనటువంటి దేవుడు అనే వాక్యంను ధ్యానించుకుంటా ఉన్నాం. జర్మన్ దేశంలోని ఒక వేదాంతి దైవజనుడు జోగన్ మాల్ట్మన్ గారు రాసినటువంటి ఒక వేదాంత గ్రంథంలో, ఒక భక్తి సాహిత్యంలో క్రూసిఫైడ్ గాడ్, సిలువ వేయబడినటువంటి దేవుడు అనేటువంటి గ్రంథంలో ఆయన రాస్తూ ఉన్నారు. భూమి మీద అనేక ప్రజలు, ప్రాముఖ్యంగా శ్రమను అనుభవిస్తున్నవారు, బాధల్లో ఉన్నవారు, వేదనలో ఉన్నవారు, బీదరికంలో ఉన్నవారు, కష్టాల్లో ఉన్న వారందరికీ ఆయన లోకరక్షకుడిగా కనబడ్డాడు. ఎందుకు ఇంతమంది అణగారినటువంటి ప్రజలు, బాధలో ఉన్నవారు, దుఃఖంలో ఉన్నవారు, కన్నీటిలో ఉన్నవారికి ఆయన రక్షకుడిగా కనబడ్డాడంటే, ఆయన మానవ జీవితంలో మానవ అనుభవంలోకి వచ్చినటువంటి దేవుడు. ప్రతి వారు యేసులో తమ వ్యక్తిగత జీవితాన్ని కనుగొన్నారు. ప్రతి వారు యేసులో వారు అనుభవిస్తున్నటువంటి వేదనను ప్రభులో కనిపెట్టినారు. ఆయన పొందినటువంటి శిలువ మరణం, ఆయన నడిచిన జీవితం, ఆయన గడిపినటువంటి జీవితం, ఆయన పరిచర్యలో ప్రతి వారి జీవితపు వేదన, శ్రమ, కష్టం కనబడతా ఉంది. వారందరిలో ఈయన కనబడ్డాడు. ఆయన మా వంటి బాధను పొందినాడు, మావలే కన్నీరు కార్చినాడు, మావలే వేదన పొంది ఆయన మరణాన్ని జయించి లోకాన్ని జయించినాడు. ఆయన బలవంతుడైన దేవుడు కనుక మమ్మలను విడిపింప సమర్థుడు, మమ్మలను రక్షింప సమర్థుడు, మమ్మలను విమోచింప సమర్థుడు. అందుకే ఆయన లోకరక్షకుడు. లోకంలోని మానవాళందరినీ పాపం నుంచి విమోచించడానికి, నిరీక్షణ కలుగజేయడానికి, ప్రతి వారి జీవితంలో అద్భుతంలో ఆశ్చర్యకార్యములను జరిగించడానికి, తన ప్రజలను కాపాడడానికి వచ్చిన బలవంతుడైనటువంటి దేవుడు. ఆ బలవంతుడైనటువంటి దేవుడు మనల్ని బలపరిచేటువంటి వాడు. ఇశ్రాయేలు ప్రజా జీవితాన్ని గమనించితే నిర్గమ కాండంలో ఇశ్రాయేలులు బానిసగా ఐగుప్తులో జీవిస్తూ ఉన్నారు. వారి పక్షముగా మాట్లాడువారు లేరు. వారి పక్షముగా వారి బాధలు తెలుసుకునేవారు లేరు, వారి కష్టం చూచేవారు లేరు, వారి కన్నీరును చూచేవారు లేరు. రాజకీయంగా, ఆర్థికంగా ఏ రకంగా చూసినా కూడా ఇశ్రాయేలు ప్రజ కడు దీన స్థితిలో, కష్టమైనటువంటి స్థితిలో ఉన్నారు. కానీ వారి పక్షముగా పోరాడిన దేవుడు, వారి పక్షముగా వ్యాజ్యమాడిన దేవుడు, వారి పక్షముగా యుద్ధం చేసినటువంటి దేవుడు, అటువంటి బలవంతుడైనటువంటి దేవుడు నిస్సహాయ జీవితంలో, బలహీన జీవితంలో, కష్ట సమయంలో నా పక్షముగా ఎవరుంటారు, నా పక్షంగా ఎవరు యుద్ధం చేస్తారు, నా పక్షంగా అద్భుత కార్యం ఎవరు చేస్తారు, నా కొరకు నిలబడే బలమైనటువంటి వ్యక్తి ఎవరు అని మనం చూసినప్పుడు ఆ దేవాదేవుడు యేసుప్రభుల వారు మన జీవితంలో ఉన్న బలవంతుడైనటువంటి దేవుడు. ఎన్నో బలహీన సమయాలు, ఎన్నో అనారోగ్య సమయాలు, ఎన్నో కష్టతరమైనటువంటి అనుభవాలు, వీటన్నిటి గుండా మనం వెళ్తూ ఉన్నప్పుడు బలవంతుడైన దేవుడు మాకు కావాలి, బలము కావాలి అని చూసిన ప్రతి పర్యాయం మనల్ని బలపరుస్తూ ఉన్నారు. పౌలు గారు అంటారు, నా బలహీనతల్లో నేను ఆనందిస్తూ ఉన్నాను, ఎందుకంటే నేను ఎప్పుడు బలహీనున్నో ప్రభు తన కృపతో, తన బలముతో నన్ను పరిపూర్ణుడిగా చేస్తూ ఉన్నాడు. ఆయన తన బలమునిచ్చి నన్ను బలపరుస్తూ ఉన్నాడు. నా శ్రమలో, నా బలహీనతల్లో నన్ను బలపరిచే దేవుడు ఉన్నాడు. నేను ఇంకా చేయలేను అనుకున్నప్పుడు నన్ను తీసుకొని నడిపించేటువంటి దేవుడు ఉన్నాడు. ప్రియమైన వారలారా, దేవుని వాక్యంలో మనం ఒక సందర్భాన్ని గమనించితే అనేక భక్తుల సాక్ష్యం ఏంటంటే, ఇంకా మేము చేయలేమనుకున్న ప్రతి పర్యాయం ఆయన బలముతో మమ్మల్ని నడిపించి చేసినాడు. చూడండి, ఆయన కృప అంటే మనకు సామర్థ్యతనిచ్చేది. అది మన శక్తి వల్ల, మన గొప్పతనం వల్ల కాదు. ఆయన సామర్థ్యమునిచ్చేటువంటి దేవుడు అన్కండిషనల్గా మనల్ని ప్రేమించి మనని కేవలం మట్టి పాత్రలుగా వాడుకుంటూ ఆయన కార్యమును జరిగించడానికి మనల్ని బలపరిచేటువంటి దేవుడు. మానవులు ఎన్నో సందర్భాల్లో మన నిస్సహాయత, మన బలహీనత, మన కష్టాన్ని బట్టి మనం ఎంతో వేదన చెందుతూ ఉంటాం. కానీ మనల్ని బలపరిచి ఒక కార్యం జరిగించేవాడు, మనల్ని బలపరిచి స్థిరపరిచేవాడు, మనల్ని బలపరిచి ముందుకు నడిపించేటువంటి బలవంతుడైన దేవుడు ఉన్నాడు. తన ప్రజల పక్షముగా యుద్ధము చేసిన దేవుడు, తన ప్రజల పక్షముగా నడిచినటువంటి దేవుడు, తన ప్రజలను కాపాడినటువంటి దేవుడు, నిత్యము మనతో ఉండేటువంటి దేవుడు, ఆయన బలవంతుడైన దేవుడు, లోకాన్ని జయించిన దేవుడు, శ్రమలను జయించిన దేవుడు, శోధనలను జయించిన దేవుడు, వీటన్నిటి గుండా మనల్ని నడిపించేటువంటి దేవుడు, జయ జీవితంలోకి తీసుకెళ్లేటువంటి వాడు. ప్రకటన గ్రంథం అంతట్లో రాయబడినటువంటి మాట, జయించువారు, శోధనలను జయించువారు ధన్యులు, జీవ కిరీటం దాయబడింది. శోధనలను జయించు వారికి పరలోక పట్టణంలో నూతన పేరు ఉంది. జయించు వారి కొరకు రాయబడినటువంటి గ్రంథం. జయించి ముందుకు వెళ్ళే అనుభవంలో మన కొరకు పోరాడే దేవుడు, మనల్ని రక్షించే దేవుడు, బలవంతుడైన దేవుడు మన జీవితాల్లో ఉన్నాడు. మనం బలహీనపడిన ప్రతివేళ, నిస్సహాయపడిన ప్రతివేళ, అవసరత కలిగిన ప్రతివేళ మన పక్షంగా పోరాడే దేవుడు మన జీవితాల్లో ఉంటూ మనల్ని బలపరుస్తూ ముందుకు తీసుకెళ్ళటకు తన కృపను మనకు కలగజేయునుగాక. ప్రార్థించుదాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ దిన దీవెనలతో మమ్మల్ని నింపుమని, మా జీవితంలో నా తండ్రి నీ బలమును సహాయము అక్కర కలిగిన ప్రతివేళ మీరే మమ్మల్ని బలపరిచి ముందుకు నడపమని యేసు పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్.